Hi hello, welcome to Maguva channel. ఇప్పటికే 8 సీజన్లు పూర్తి చేసుకోగా 9వ సీజన్ ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని అంతా ఎదురు చూస్తున్నారు. Telugu reality show Bigg Boss త్వరలో ప్రేక్షకులను అలరించనుంది. ఇక ఈ షోలో ఈసారి సామాన్య కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. సెప్టెంబర్ 5న ప్రారంభం కాబోతున్న ఈ షోకు వెళ్లేందుకు సామాన్యులు కూడా తెగ కష్టపడుతున్నారు. కొద్ది రోజులుగా అగ్ని పరీక్ష అనే పేరుతో రాబోతున్న షోలో సెలక్షన్స్ పేరుతో జరుగుతున్న టాస్కుల్లో పాల్గొంటున్నారు. షోలో శ్రీముఖి యాంకర్గా వ్యవహరిస్తుండగా బిందు మాధవి, నవదీప్, అభిజిత్ జడ్జెస్గా చేస్తున్నారు. ఈ షో అంతా హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇదిలా ఉంటే తాజాగా కన్నడ బ్యూటీ హౌస్లోకి వెళ్ళబోతున్నట్లు పలు వార్తలు వైరల్ అవుతున్నాయి. Muddamandaram సీరియల్తో ఫుల్ పాపులారిటీ దక్కించుకున్న tanuja Gowda entry దాదాపు ఖాయం అయినట్టు సమాచారం. ఇక ఈ విషయం తెలుసుకున్న నేటిజన్లు బిగ్ బాస్ టీంపై విమర్శలు చేస్తున్నారు. కాగా tanuja muddamandaramతో పాటు పలు చిత్రాల్లోనూ నటించి తెచ్చుకుంది. ఆ తర్వాత నాగభైరవి సీరియల్తో పాటు పలు షోలను పాల్గొని సందడి చేస్తుంది. అలాగే ఆమె బుల్లితెర హీరో పవన్తో డేటింగ్ చేస్తుందని రూమర్స్ కూడా వచ్చాయి. ఈ క్రమంలోనే tanuja స్పందించి క్లారిటీ ఇచ్చింది. తను మంచి ఫ్రెండ్ అని చెప్పింది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.